सा मा पातु सरस्वती।
So at this point, I request all guests on the dais light the lamp.
विद्यारम्भं करिष्यामि सिद्धिर्भवतु मे सदा।
Please all of you stand up.
पद्मपत्रविशालाक्षी पद्मकेसरवर्णिनी नित्यं पद्मरस्वती। माणिक्यवीणामुपलालयन्ती मिश्यामि सिद्धिर्भवतु मे सदा। मातङ्गकन्या।
శ్రీమతి అడ్వాల జ్యోతి లక్ష్మణ్ గారికి, మన కళాశాల కరస్పాండెంట్ శ్రీబా నరేష్ సార్ గారికి, గౌరవ అధ్యాపక బృందానికి, విద్యార్థులందరికీ. సో ఈరోజు మనం fresher day welcome party. So second year students first year స్టూడెంట్స్కి ఇచ్చే ఒక మెమొరబుల్ డే. సో ఇటువంటి కార్యక్రమాలు ఒక చదివే కాకుండా విద్యార్థులకు సాంస్కృతిక కార్యక్రమాలు, విజ్ఞాన వినోద కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కూడా మన కళాశాలలో ఎవ్రీ ఇయర్ ఏర్పాటు చేస్తున్నాము. ముఖ్యంగా మన కళాశాల two thousand twenty at the time of corona situation our college established. So రెండు వేల ఇరవైలో మన కాలేజ్ నవ్య గర్ల్స్ జూనియర్ కాలేజ్ ప్రారంభించబడింది, ఎన్నో ఒడిదుడుకులు గడుపుకొని. సో ప్రారంభ ఇయర్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ నుంచి కూడా ఇప్పటి వరకు కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధిస్తున్న ఏకైక బాలికల జూనియర్ కళాశాల మన నవ్య బాలికల జూనియర్ కళాశాల. So we are all proud of. So ప్రతి ఇయర్ ఏదో ఒక not only corporate college, so corporate కళాశాల ధీటుగా మన విద్యార్థులు ఐపీ మార్క్స్ కాకుండా ఎంసెట్, నీట్, మెయిన్స్ లో కూడా ప్రతి ఒక్క విద్యార్థిని, ఎందుకంటే మనకు సరిగల్ల శ్రియ EAMCET agriculture two thousand nine rank already madam గారు మొన్న అభినందించారు అమ్మాయిని. అదేవిధంగా NEET four seventy three out of seven twenty M B B S seat సాధించబోతుంది. అదేవిధంగా ఇంజనీరింగ్లో కూడా ఎంతో మంది విద్యార్థులు జేఎన్టీయూలో గౌరవప్రదమైన జేఎన్టీయూ కళాశాలలో సీట్లు సాధించారు చాలా మంది విద్యార్థులు. అంటే not only marks, entrance ఎగ్జామ్లో కూడా విద్యార్థులను ఎంసెట్, మెయిన్స్, నీట్ ఇటువంటి కోచింగ్లో కూడా మన అధ్యాపక బృందం మన విద్యార్థులను చాలా చక్కగా తీర్చిదిద్దుతున్నారు. సో ఎంపీసీ మనకి ఇప్పటి వరకు out of four seventy four sixty six గత సంవత్సరాల నుంచి, BiPC four thirty six out of four forty, C E C four eighty eight out of five hundred. It is the record of Jagtial town. So Jagtial టౌన్లో ఏ కళాశాల కూడా ఎవ్రీ ఇయర్.
ప్రిన్సిపాల్ గాలిపల్లి ఈశ్వర్ సార్ గారికి, అధ్యాపక బృందం, అట్లాగే విద్యార్థి మిత్రులందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అలాగే లంచ్ టైం అవుతుంది, ఎక్కువ టైం అయింది. సో ఎక్కువసేపు మిమ్మల్ని చేయకుండా అప్పటి నుంచి చూస్తున్నా మీ ర్యాగింగ్ ఎట్లా ఉంటుంది అనేది. అప్పుడు మేము ఫోటో తీసేటప్పుడు మీ కామెంట్స్ విన్నా, అవునా? సో ఇదే జోష్ సంవత్సరం మొత్తం ఉండాలి. ఈ ఒక్కరోజే ఉంటాం సార్ అని కాకుండా ఇదే జోష్ని మీరు మీ ఎడ్యుకేషన్లో కూడా చూపించాలి. ఎందుకంటే మనది చూడ్డానికి సైజ్ చిన్న కాలేజ్ అయినా కూడా సౌండ్ ఎక్కువ వచ్చే కాలేజ్ మనది. మన సౌండ్ ఎక్కువ ఉంది, అవునా? ఒక విజిల్, నోట్లో ఉండే విజిల్ ఎంత ఉంటుంది? చిన్నగా ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి విజిల్ మనం బ్లో చేస్తే ఎట్లా ఉంటుంది? ఎంత దూరం అయినా. సో అట్లాంటి విజిల్ లాంటి కాలేజ్ మనది. ఎందుకంటే టూ థౌజండ్ నైన్ ర్యాంక్ అనేటువంటిది ఎంసెట్లో, అందున బైపీసీ స్ట్రీమ్లో ఇంతవరకు జగిత్యాల నుంచి రికార్డ్ లేదు. జగిత్యాల పిల్లలు వేరే వేరే నారాయణ చైతన్య లాంటి కార్పొరేట్ కాలేజీలకు వెళ్ళిన తర్వాత వాళ్ళకి వస్తే వచ్చిండవచ్చు, కానీ జగిత్యాల పిల్లలు జగిత్యాల చదువుకొని ఇంతవరకు అట్లాంటి ర్యాంక్ తెచ్చిన పిల్లలు లేరు. సరిగల్ల శ్రియ మీ సీనియర్స్ సీనియర్ అమ్మాయి టూ థౌజండ్ నైన్ ర్యాంక్ సాధించింది. సో కనుక మన కాలేజీ సైజ్ ఎంత ఉందో అనేటువంటిది కాకుండా మన సౌండ్ ఎలా ఉందనేటువంటిది మనకు లెక్క తీసుకోవాలి. సో ఆ రకంగా మీరు కూడా మీ సీనియర్స్ ఎవరైతే మంచి లెగసీ ఏదైతే మీకు ఎస్టాబ్లిష్ చేసిండ్రో, మంచి మార్క్స్, మంచి స్టాండర్డ్స్, ఒక మైల్ స్టోన్ సెటప్ చేసిండ్రో, ప్రతి స్టూడెంట్ కూడా ఆ మార్కులు సాధించడానికి ప్రయత్నించాలి. మార్కులతో పాటు కంపల్సరీ నాలెడ్జ్ గెయిన్ చేసే ప్రయత్నం చేయాలి. ఎలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా సరే దాన్ని క్రాక్ చేసేటువంటి స్థితిలో మీరు ఉండాలి. ఇప్పుడు మనకు కొత్త గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళు జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తున్నారు. దాంట్లో ఇంటర్మీడియట్ గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ లాంటి జాబ్స్ ఏవైతే ఉన్నాయో జస్ట్ ఎయిటీన్ ఇయర్స్ క్రాస్ అయ్యి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటేనే మీరు గవర్నమెంట్ జాబ్కి ఎలిజిబుల్. కనుక మీరు ఇప్పటి నుంచే.
I respected correspondent Shri Pada Naresh గారికి and I respected principal Galipeddi Eshwar గారికి. I really respected my students, my only beautiful girls. I really respect them. So చాలా చాలా హ్యాపీగా ఉంది ఇంతమంది అమ్మాయిలు ఒకే దగ్గర చూడడం. ఎందుకంటే మేము ఎక్కడెక్కడో అక్కడొకరిని అక్కడొకరిని చూస్తాం కానీ ఒకే చోట ఇంతమందిని చూడలేం కదా. ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉంది, మళ్ళీ నేను ఒక మహిళను అయినందుకు. సో ఎప్పుడో రాసి పెట్టారు ఆడదంటే అబల కాదు సబల అని చెప్పేసి. సో అలాంటి వేలోనే మన అందరం వెళ్తున్నాం కాబట్టి ఈ రోజు చాలా హ్యాపీగా ఉన్నాం. మనం ఇంకా ఎన్నో సాధించాల్సి ఉంది. ఇప్పటికే చూసుకుంటే మీరందరూ దాదాపు చరిత్ర తిరిగేసి చూసినా, ఇప్పుడు చూసినా present and past and future, మీరు ఎప్పటి చూసినా లేడీసే ఫస్ట్ వస్తారు. అది స్టడీలో అయినా ఎలాంటి ఒక కాంపిటీషన్, ఎలాంటి కాంపిటీషన్ అయినా లేడీసే ఫస్ట్ వస్తారు. కాబట్టి అది ఒక మహిళకున్న శక్తి. ఆడది ఏం చేస్తుంది? ఒక ఇల్లు మాత్రమే మెయింటైన్ చేయదు, ఇల్లు మెయింటెనెన్స్ తో పాటు ప్రతి ఒక్క మెయింటెనెన్స్ చేస్తుంది, బయటికి వెళ్తుంది, ఆఫీస్ చేస్తుంది. ఒక్కొక్క పెద్ద పెద్ద కంపెనీస్ ఒక చైర్పర్సన్ గా కూడా ఉన్నారు. Not only even me, నేనైతే ఇప్పుడు ఏదైతే MUNICIPAL చైర్పర్సన్ ఉన్నానో, not only chairperson అంటే దిక్వే కాదు ఇది, అక్కడి నుంచి పెద్ద పెద్ద కంపెనీస్లలో చైర్పర్సన్ గా ఉన్నారు, ఒక ఎండిగా ఉన్నారు, ఒక సిఇఓగా ఉన్నారు. మరి అలాంటి స్థాయిలో మీరందరూ కూడా ఉండాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే మరి మనం ఒక వేలో చూసుకుందాం. మన కిరణ్ బేడి గారు ఉన్నారు, ఐపీఎస్ నుంచి కిరణ్ బేడి గారు ఉన్నారు. ఒక బాక్స్ ఒక బాక్సింగ్ ఆఫీసర్ గా మన ఎవరున్నారు? మేరీ కోమ్. తను పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత తను ఒక ఛాంపియన్షిప్ సాధించడం జరిగింది. అండ్ అట్లాగే పెళ్ళైన తర్వాత కిరణ్ బేడి గారు మీ అందరికి తెలిసే ఉంటుంది. ఒక సుధామూర్తి మీ అందరికి తెలిసే, ఒక సాఫ్ట్వేర్ సొల్యూషన్ సుధామూర్తి గారు. మీకు త్రీ వే ఆఫ్ చెప్పేశాను నేను. మహిళ మీరు ఏ వేలో ఉన్నా నో ప్రాబ్లం. మీ సార్ అయితే మీ కరెస్పాండెంట్ గారు అయితే నాకైతే మీరందరూ గవర్నమెంట్ ఏంటిది ఆఫీసులలో ఉండడం ఇష్టం అని చెప్పేసి చెప్పారు. సో మీ ఇష్టం, మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళండి. కాకపోతే సంతోషంగా ఒక వే, ఒక పర్ఫెక్ట్ వే చూస్ చేసుకోండి. అంటే మీరందరూ గవర్నమెంట్ వైపే చూడాలి అనుకుంటే హ్యాపీ, మీరందరూ వెళ్ళండి దానికి. కాకపోతే ఇంకా కొంతమందికి ఫ్యాషనబుల్ గా వెళ్ళాలి అనుకుంటారు కదా, సో వెళ్ళండి, నో ప్రాబ్లం. కానీ ఏదైనా గౌరవంగా ఉండాలి. ఈ రోజు మీరందరూ అనుకోవచ్చు నేను నాకు ఇష్టం సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా ఉండడం ఇష్టం, నాకు ఇష్టం ఫ్యాషన్ డిజైన్ చేయడం ఇష్టం. కానీ ఇవన్నిటికంటే వాల్యుయబుల్ ఏంటో తెలుసా? ఒక కలెక్టర్కి ఉంటుంది. ఒక సివిల్ ఏదైతే సివిల్ ర్యాంక్ కొట్టిన ఒక కలెక్టర్ కి మేమందరం, ఈవెన్ దో MLA మినిస్టర్స్ కూడా, చీఫ్ మినిస్టర్ కూడా లేచి సెల్యూట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. That is the group one, that is the civil. So అందుకని సార్ అదే చెప్తున్నారు, మీరందరూ ఏం చూస్ చేసుకోవాలనుకుంటున్నారు? అందుకని మీరు ఒక వే మీకు ఎవరైతే ఇప్పుడు మా లాంటి వాళ్ళు కూడా లేచి సెల్యూట్ చేసే ఒక పొజిషన్ కి వెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. యాజ్ ఎ ఉమెన్ గా యాజ్ ఎ ఉమెన్ గా మీ అందరినీ నేను కోరుకుంటున్నాను, అందరూ తప్పకుండా ఒక మంచి వేకి వెళ్ళాలి, మీరు అందరూ ఉన్నత స్థాయిలో ఉండాలి, అన్ని సాధించాలి. ఎందుకంటే అబ్బాయిలు పాపం ఏదో చేయబోతారు, ఏదో అవుతుంది వాళ్ళతోని. కాకపోతే అమ్మాయిలు ఇటు చూస్తారు, బ్రెయిన్ ఇంకొక దిక్కు ఉంటుంది, చేతులు ఇంకొక సైడ్ ఉంటారు. సో వాళ్ళు ఏదైనా మెయింటైన్ చేయగలుగుతారు కాబట్టి వాళ్ళకి నేను చెప్తున్నాను, అమ్మాయిలు is very sharp girls, really really very sharp. అందుకనే మీ అందరికీ నేను ఒక అప్రిషియేషన్ చేయబోతున్నాను. మీరు అందరూ వెరీ షార్ప్ అంటే వెరీ షార్ప్ కాబట్టి మీరు ఏదైనా సాధించగలుగుతారు, హండ్రెడ్ పర్సెంట్ సాధించగలుగుతారు. ఇప్పటికే ఈ కాలేజ్, ఇంతకు ముందు అయితే గవర్నమెంట్ కాలేజ్ ఉండేది, గర్ల్స్ కాలేజ్, కానీ ఫస్ట్ టైం మనకి నవ్య జూనియర్ కాలేజ్ అని చెప్పేసి ఈ కాలేజ్ ఉంది కాబట్టి దీంట్లో ఒక లేడీస్, ఒక అమ్మాయిలు ఇంత స్థాయిలో రెండు వేల తొమ్మిదవ ర్యాంక్, ఎంసెట్ ర్యాంక్ వచ్చింది అమ్మాయి కంటే not so easy కదా, అంతే కదా. మీరందరూ దృష్టి పెట్టండి ఎక్కడి నుంచి అవుతుంది. ఎవరు బట్టి పట్టట్లా, ఎవరు కూడా బట్టి పట్టకండి, అందరూ సబ్జెక్ట్ నాలెడ్జ్ తెలుసుకోండి. సబ్జెక్ట్ నాలెడ్జ్ తెలుసుకుంటే డెఫినెట్ గా you will reach anything and anywhere, అంతేనా? బట్టి పడితే ఎక్కడ వరకు ఉంటుంది మన చదువు? కొంతవరకే ఉంటుంది. కానీ జనరల్ నాలెడ్జ్ కానీ, ప్రతి ఒక్క బుక్స్ మీద నాలెడ్జ్ కానీ, ఈవెన్ బయట జరిగే సిచ్యువేషన్ నాలెడ్జ్ కానీ మనం తెలుసుకుంటే ఖచ్చితంగా ఈ ప్రపంచంలో నిన్ను ఏ మూలకు పడేసినా నువ్వు తిరిగి వస్తావు, అంతేనా? సో అందరూ జనరల్ నాలెడ్జ్ ఎక్కువ పెంచుకోండి, ప్రపంచం మీద నాలెడ్జ్ పెట్టుకోండి, బుక్స్ మీద నాలెడ్జ్ పెంచుకోండి, యావత్ సమాజం మీద నాలెడ్జ్ ఎక్కువ పెంచుకోండి. అట్లాగే ఈ రోజు మీరు ఈ ఏదైతే ఇప్పుడు ఇంకా EAMCET two thousand nine rank, అట్లాగే NEET four seventy five rank, అంతేనా sir? Four seventy five rank వచ్చింది. సో మీ సీనియర్లు అయి ఉండొచ్చు, వాళ్ళు చాలా మంచి ఎడ్యుకేషన్ ఇస్తున్నారు కాలేజ్ వాళ్ళు. అట్లాగే మీరు కూడా ఈ టూ థౌజండ్ ట్వంటీ నుంచి ఏదైతే మనకి ఫోన్స్ వాడటం ఎక్కువైపోయింది, ఈ కరోనా అప్పుడు వచ్చినప్పటి నుంచి వెళ్ళి ఫోన్స్ వాడటం ఎక్కువైపోయింది కాబట్టి ప్రతి ఒక్కరు ఒక ఫోన్ కి ఒక అడిక్ట్ అయిపోయారు ఇక ప్రతి ఒక్కరు. సో అందుకని మనం ఫోన్ దేనికోసం వాడుతున్నాం, ఎందుకు వాడుతున్నాం, దీంతో మనకు ఉపయోగం ఏంటిది, దీన్ని మనం మంచికి వాడచ్చు, చెడుకు వాడచ్చు. సో మనం చెడు కంటే మంచి యూజ్ చేసుకుంటేనే మన ఫ్యూచర్ బాగుంటుంది. చెడు వాడింది అనుకోండి, ఈ లైఫ్ ఇక్కడికే ఎండ్, అంతే, అక్కడ వరకే ఉండిపోతుంది. ఈ మధ్యలో చాలా మంది పిల్లలు రీల్స్ చేస్తున్నారు. So reels okay, that's a habit, but కాకపోతే ఏంటంటే అదే ఏదో ట్వంటీ ఫోర్ అవర్స్ నాకు ఇదే పనిగా పెట్టుకొని అట్లా మాత్రం ఎప్పటికీ చేయకండి. అదొక చిన్న హ్యాబిట్ లా పెట్టుకోండి, అది అంతవరకే దాన్ని స్టాప్ చేయండి. అంతేగాని అది కాకుండా నేను నాకు ఇదే మొత్తం అనుకుంటే అట్లనే ఉన్నారనుకోండి, ఫ్యూచర్ మీదే డ్యామేజ్ అవుతుంది. మీ పేరెంట్స్ మీ మీద ఎన్నో కలలు పెట్టుకొని, ఎన్నో ఊహలు ఊహించుకొని, నా బిడ్డ అట్లా అవుతుంది, నా బిడ్డ ఇట్లా అవుతుంది, నా కూతురు అది అవుతుంది అని ఒక ఊహాగానంలో ఉండుంటారు వాళ్ళు. గాల్లో మెడలు కట్టుకొని రెడీగా ఉన్నారు వాళ్ళు. మరి వాళ్ళ గాల్లో మెడలు మీరు తుంచేస్తా అంటే ఓకే మీ ఇష్టం, లేదు మా అమ్మ నాన్న కళని నెరవేరుస్తా అంటే ఇంకా హ్యాపీ. సో మీరందరూ ప్రతి ఒక్కరిని దృష్టిలో పెట్టుకొని ముందడికెళ్తే బాగుంటుందని చెప్పేసి, పెద్దవాళ్ళు కదా ఇట్లాగే చెప్తారులే, మా ఏజ్ ఇంతే, ఈ ఏజ్ మాత్రమే ఉంటుంది. Inter first and second year ఒక రాంగ్ వేలో వెళ్ళడానికి ఇది మీకు ఒక నాంది, స్టార్టింగ్ పాయింట్. సో ప్రతి ఒక్కరు ఇంటర్ ఫస్ట్, నా కొడుకు కూడా ఇంటర్ సెకండ్ ఇయర్, సో అందుకే చెప్తున్నాను. ప్రతి ఒక్కరు ఎట్లుంటది అని అంటే ఈ ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లోనే అందరూ ఒక రాంగ్ వేలో వెళ్ళడానికి చూస్తారు. మమ్మీ నాకు ఐఫోన్ కావాలి, మమ్మీ నాకు ఇది కావాలి, మమ్మీ నాకు అది కావాలి. సో ఇవన్నీ ఇవ్వడంలో పేరెంట్స్ ఎంత కష్టం ఉంటుంది, పేరెంట్స్కి ఎంత ఇబ్బంది ఉంటుంది. సరే అవి ఇచ్చిన తర్వాత మీరు ఒక రైట్ వేలో వెళ్తే మాకేం ప్రాబ్లం లేదు. అదే మీరు దాన్ని రాంగ్ వేలో చూస్ చేసుకుంటే, ఇప్పుడు నేను ఒక బైక్, నా కొడుకు బైక్ అడిగాడు అనుకుందాం, ఒక లక్ష రూపాయల బైక్ అడిగాడు, నేను కొనిచ్చాను. తర్వాత ఏంటి, వాడు స్పీడ్గా వెళ్తాడు రోడ్డు మీద, ఎక్కడో యాక్సిడెంట్ అవుద్ది, ఏదో ప్రాబ్లం అవుద్ది. సో ఇవన్నీ మనకు వద్దు. మీకు మమ్మీ మమ్మీ నాకు ఐఫోన్ కావాలి, నా ఫ్రెండ్స్కి ఐఫోన్ ఉంది, నాకు ఐఫోన్ కావాలి, మీరు అడిగారు, మీ డాడీ ఎంతో కష్టపడి మీకు ఐఫోన్ కొనిచ్చాడు. సో దీన్ని మీరు వాళ్ళు ఏంటిది రాంగ్ వేలో కాకుండా రైట్ వేలో చూస్ చేసుకుంటే మీ లైఫ్ బాగుంటుంది. కొనిచ్చారు, అది ఎంత కష్టంతో కొనిచ్చారు, ఎంతో ఇష్టంతో కొనిచ్చారు అనేది కొంచెం చూసుకోండి. చూసుకుంటే మీ లైఫ్ బాగుంటుంది. వాళ్ళ కష్టం కూడా కనిపించదు వాళ్ళకి ఆ కష్టం. మీరు రైట్ వేలో ఉంటే వాళ్ళకి ఆ కష్టం కనిపించదు, మీరు రాంగ్ వేలో వెళ్తే వాళ్ళ కష్టం అంతా బయటికి కనిపిస్తుంది. సో మీ అమ్మ నాన్న కళ్ళల్లో మీరు ఆనందం చూడాలి అని అనుకుంటే డెఫినెట్ గా మీరందరూ ఒక రైట్ వే చూస్ చేసుకొని, నేను ఒకటే చెప్తున్నాను, మీరందరూ ఏ చూస్ చేసుకున్నా అది మీ ఇష్టంతోనే, మీ ఇష్టంతో కూడుకునేది మాత్రమే ఉండాలి, అదంటే రైట్ వే ఉండాలి. నేను ఒకటి మళ్ళీ లాస్ట్ అండ్ ఫైనల్ గా ఒక విషయం చెప్తాను. మీరందరూ ఒక ఫ్యాషన్ గా వెళ్ళాలి అనుకుంటే దానికంటే మీరు సివిల్ గా వెళ్తే మీకు రెస్పెక్ట్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడే చెప్పాను, ఒక చీఫ్ మినిస్టర్ కూడా మీకు లేచి సెల్యూట్ చేస్తారు, అలాంటి వేలో వెళ్ళండి. ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ గా వెళ్ళండి, గ్రూప్ సెకండ్ ఆఫీసర్ గా వెళ్ళండి, లేదా సివిల్స్ కొట్టండి, ఐపీఎస్ అవ్వండి, ఐఏఎస్ అవ్వండి. సో ఇలాంటి వేస్ లో వెళ్తే ఇంకా బాగుంటది. ఈ రోజు మేము ఎక్కడికి వెళ్ళినా కూడా పలానా స్టూడెంట్ నా స్టూడెంట్ అని చెప్పుకోవడానికి టీచర్స్ కి ఉన్నంత ఆ కళ్ళలో ఆనందం ఎన్ని లక్షల కోట్లు పెట్టినా కొనలేరు ఎవరు కూడా. ఒక టీచర్ తన ఏదైతే చదువు ఉందో ఒక పిల్లలకి చెప్పి ఈ కాలేజ్ నుంచి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రేపు పొద్దున ఎక్కడైనా ఒక మంచి హోదాలో మిమ్మల్ని చూసిన తర్వాత ఏం ఫీల్ అవుతుందో తెలుసా, మీరు పది కోట్లు ఇచ్చినా అంత ఆనందం రాదు. ఆ టీచర్కి, ఆ ఉపాధ్యాయునికి ఎక్కడ లేని సంతోషం, ఎన్ని కోట్లు పెట్టినా అది రాదు. మరి అలాంటి సంతోషం మీరు మీ తల్లిదండ్రులకి, ఒక ఉపాధ్యాయునికి మీరు ఇవ్వాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదన్నా నేను రాంగ్ చెప్తే I'm really very sorry, but మీరందరూ రైట్ వేలో వెళ్ళాలన్నది నా ఉద్దేశం. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా జరుగుతున్నాయి సమాజంలో. ఒక చిన్న చిన్న పిల్లలకు తెలియకుండా ఫోన్లో చూసి దానికి అడిక్ట్ అయిపోయి, మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ దానికి అడిక్ట్ అయిపోయి ఏం చేస్తున్నారంటే ఒక రాంగ్ వేలో వెళ్ళిపోయి తర్వాత జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో రేవ్ పార్టీస్ అని, పబ్స్ అని, అదని ఇదని ఏం చేస్తున్నారు, డ్రగ్స్ కి అలవాటు పడుతున్నారు. సో మిమ్మల్ని బాయ్స్ ఇంటరాక్ట్ చేస్తారు. సో అవన్నీ వదిలేయండి, అవన్నీ తర్వాత కూడా చూసుకోవచ్చు. మనం ఎంజాయ్ లైఫ్ లో ఇప్పుడు కష్టపడితే తర్వాత సుఖపడతాం, ఇప్పుడు సుఖపడితే తర్వాత కష్టం తప్ప ఇంకేమీ ఉండదు లైఫ్ లో. మీరందరూ దయచేసి ఇదంతా ఆలోచించి ఎట్లాంటి ఒక రాంగ్ వేకి వెళ్ళకుండా రైట్ వే, ఎప్పుడు లైఫ్ లో రైట్ వే మాత్రమే ఉండాలి. అదొక్కటి దయచేసి మీరు అందరూ చూసుకొని మీరందరూ మంచి స్థానంలో మంచి స్థాయిలో ఉంటారని చెప్పేసి నేను అందరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే మీరందరూ ఎడ్యుకేషన్ కాకుండా, అంటే పొద్దున ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత ఇలాంటి పాలిటిక్స్ ఫీల్డ్ లోకి వచ్చినా నో ప్రాబ్లం. యువత రండి, చాలా మంచిది, ఇది చాలా గొప్పది. ఈ యావత్ దేశాన్ని మార్చడానికి యువతనే ముందుకు రావాలి. యువతతోనే ఈ దేశం అనే మార్పు ఒకటి వస్తుంది. యువత లేకపోతే ఏది జరగదు. ఈ రోజులలో మీరు చూస్తున్న స్థానిక సంస్థలలో కావచ్చు, యావంతో MLA ఎలక్షన్స్ లలో కావచ్చు, చాలా మంది యువత ఉన్నారు. మీరు చూసారు, బిలో థర్టీ వాళ్ళు కూడా ఉన్నారు. నేను థర్టీ ఎయిట్, బిలో థర్టీ వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళ వల్ల కొంచెమైనా ఆలోచనలు మారుతాయి. ఇప్పుడు వచ్చిన ప్రతి ఒక్క జాబ్ లో ప్రతి ఒక్క MLA కానీ, ఎమ్మెల్సీ కానీ, ఒక మినిస్టర్ కానీ అంత యంగర్స్ వస్తున్నారు. ఈవెన్ ఐపీఎస్లు కానీ ఐఏఎస్లు కానీ ప్రతి ఒక్క యంగర్స్ వస్తున్నారు కాబట్టి సొసైటీలో మార్పు వస్తుంది. కానీ ఇంకా ఇంత మార్పు జరగను కూడా మీరందరూ ఇంకా కొంచెం ఈ డ్రగ్స్ ఫీల్డ్ లోకి వెళ్ళడం జరుగుతుంది. సో దయచేసి ఎవరు కూడా ఇలాంటి రాంగ్ వేస్ చూస్ చేసుకుంటే మీ అమ్మా నాన్నలు మిమ్మల్ని కన్నప్పుడు ఎంత సంతోషంగా ఫీల్ అయ్యారో, ఇప్పుడు మీరు అలాంటి ఒక రాంగ్ వేస్ చూస్ చేసుకుంటే డెఫినెట్ గా బాధపడతారు జీవితాంతం. సో అమ్మ నాన్నల్ని దయచేసి ఎవరు బాధ పెట్టద్దు, మీకు చదువు చెప్పిన ఉపాధ్యాయుని ఎవరు బాధ పెట్టద్దని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, I love you so much my girls, I really love you.
Varalakshmi, Varalakshmi, Satvika C E C, Tejasri.
नखरे वाली कुठे निघाली चालत सारी चाल गुलाबी, पागल करते तुझे मोरनी चाल, गुलाबी साडी आणि लाली लाल लाल, दिसते मी भारी राजा फोटो माझा काढ, गुलाबी साडी आणि लाली लाल लाल, दिसते मी भारी राजा फोटो माझा काढ। दो नैन सितारे है चांद सा मुखड़ा, क्या कहना उसका आफरीन, दावत में जैसे हो शाही टुकड़ा, उसके जैसी ना कोई नाज़नीन। शाही जोड़ा पहन के आई जो बन ठन के, वही तो मेरी स्वीट हार्ट है। शर्माई सी बगल में जो बैठी है दुल्हन के, वही तो मेरी स्वीट हार्ट है। शाही जोड़ा पहन के आई जो बन ठन के, वही तो मेरी स्वीट हार्ट है।
रघुवर के राह निहारे, रघुवर के राह निहारे, सातों जन्म से सिया घर मोरे परदेसिया, आओ पधारो पिया, घर मोरे परदेसिया, आओ पधारो पिया।
चंद्रवाणी फुलला।
आता उतावीळ झालो गुडघा बाशिंग बांधल, तुझ्या नावाचं मी मिशेल त्यातून गोंधळ. आता उतावीळ झालो गुडघा बाशिंग बांधल, तुझ्या नावाचं मी मिशेल त्यातून गोंधळ. आता भरून आलो या.
दिगु दिगु नागा नागो नागा सुंदर नागो नागा दिगु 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 नागा नागो नागा सुंदर नागो नागा.
उप्पी మీద కూడు ఉప్పు చేప తోడు, ఉప్పి మీద కూడు ఉప్పు చేప తోడు, వడ్డించ నువ్వు చాలు నాకు. కొప్పు పెట్టి నెత్తిన గుండెల మధ్యన ఉంచి నాకు. ఉప్పి మీద కూడు ఉప్పు చేప తోడు, వడ్డించ నువ్వు చాలు నాకు.